ముఖ్యమంత్రి జగన్ పై దాడిని ఖండిస్తూ నిరసనకు దిగారు ఏపీ మంత్రి ఆర్కే రోజా. చిత్తూరు జిల్లా పుత్తూరులో కార్యకర్తలతో కలిసి నడి రోడ్డుపై ధర్నా చేశారు. సీఎంపై దాడికి పాల్పడిన వారికి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు రోజా. గతంలో పాదయాత్ర సందర్భంగా కోడికత్తితో దాడి చేశారని, ఇప్పుడు రాళ్లతో దాడి చేయించారని టీడీపీని ఉద్దేశించి ఆరోపణలు చేశారు రోజా.
పాదయాత్రలో జగనన్న మీద ఏ విధంగా కత్తితో దాడి చేశారో మనం అందరం కూడా కళ్ళారా చూసాం. మళ్ళీ ఈ రోజు కరెంటు ఆపి ఏ విధంగా ఆయనని టార్గెట్ చేశారో కూడా కళ్ళారా చూసాం. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవాడు ఈ రోజు ఏడుస్తున్నాడు. తమ కోసం ఇన్ని అవమానాలు, ఇన్ని కష్టాలు భరిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని ఈ విధంగా వీళ్ళు టార్గెట్ చేసి ఆయన క్యారెక్టర్ గురించి బ్యాడ్గా చెప్పటం, ఆయన చేస్తున్న పరిపాలనని తప్పుగా ప్రజల్లోకి తీసుకొని వెళ్ళాలన్న ప్రయత్నం చేయటం. ఈ రోజు సిద్ధం సభలు కానీ memantha siddham bus యాత్రలో మండు టెండల్లో కూడా వెన్నెల్లో లాగా ప్రజలు సంతోషంగా నిలబడి ఈరోజు ఆయన ఆహ్వానిస్తుంటే కడుపు మంటతో ఆయన మీద హత్యాయత్నం చేయించడం ఈ రాష్ట్రంలో.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.